నమస్కారం అండి. మేము నల్గొండ నుంచి వచ్చాము. నేను యూట్యూబ్ రీల్స్లో చూసి సార్ గారిని సార్ గారికి కాల్ చేయడం జరిగింది. మాతృదేవ అనాథాశ్రమం నడిపిస్తున్నందుకు ఇక్కడ వచ్చి annadanam చేయాలని అనుకున్నాము. దాన్ని బట్టి కాంటాక్ట్ అయ్యాము. కాంటాక్ట్ అయిన తర్వాత సార్ మాకు ఈరోజు పర్మిషన్ ఇచ్చారు. చిట్టిమల్ల అనిత మూడవ వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా చెల్లి, నేను చేయడం జరిగింది. మా చెల్లె ఎక్కడున్నా తన ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ గారు ఈ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఇలా అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇంత రిస్క్ తీసుకొని ఆ, చేయడం అనేది చాలా గ్రేట్. ఈ ఈ యూట్యూబ్ ద్వారా ఎవరైనా ఈ వీడియో చూసినట్టయితే ఎవరికైనా చేయాలని అనిపించినా, చిన్న చిన్న ఫంక్షన్లు అయినా, బర్త్డే ఫంక్షన్స్ అయినా, ఏ ఫంక్షన్స్ అయినా మీరు ఇంట్లో జరుపుకోకుండా ఇక్కడికి వచ్చి ఆ, ఈ ఈ ఆశ్రమంలో మీకు ఆ, మీకు ఎంత పాసిబుల్ అయితే అంత హెల్ప్ చేసి ఇక్కడ ఆ యాక్టివిటీస్ ఏవైనా బర్త్డే అయినా ఇక్కడ చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. గుళ్ళో వేసే వన్ రూపీ కంటే అనాథల్లో ఉండే ఒక అతని కడుపు నింపడం చాలా మంచిదని నేను నమ్ముతున్నాను. ఎవరైనా ఆ, అనాథాశ్రమంకి వచ్చి వీళ్ళ కడుపు నింపి ఒక పుణ్యం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంకు మేము మా మా వంతు సహాయం చేయడానికి రావడానికి వచ్చామండి. మా చెల్లె చిట్టిమల్ల అనిత, మా అమ్మ, నాన్న, మా చెల్లె లక్ష్మి, మా చెల్లి లలిత, అమ్మమ్మ వెంకమ్మ, వీరందరూ మా చెల్లె ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఒక యూట్యూబ్లో చూసినామండి మేము ఈ వీడియో. గిరి సార్ గారు మాకు అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇక్కడ అవకాశం కల్పించ కల్పించారు మాకు. ఇట్లా వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటది, ప్రాసెస్ ఇట్లా ఉంటది అని అంటే మేము సార్ గారికి కలిసాము. నల్గొండ నుంచి వచ్చి మేము ఇక్కడ అనాథాశ్రమంలో నూట యాభై మందికి మా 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 వంతు సహాయం అన్నదా annadanam చేపించాము.
నమస్కారం. నేను చిట్టిమల్ల అనిత అమ్మమ్మని. నాయన ఎక్కడ ఉన్నా నా మనవరాలు శాంతి మంచిగా ఉండాలి, శాంతి ఉండాలి. మా సంతోషంగా నూట యాభై మందికి మేము annadanam కార్యక్రమం చేసినాం. మాకు చాలా సంతోషం ఉంది. మా మనవరాలు ఎక్కడున్నా మనశ్శాంతి కోరుకోవాలి. ఈ అవకాశం కల్పించిన సార్ కూడా, గిరి సార్ కూడా చాలా సంతోషం అయింది మాకు. ఆయన చేసిన మాకు మాకు సాయం మాకు చాలా సంతోషిస్తాం.